రామాయంపేట మున్సిపాలిటీ పరిధి 7వ వార్డు గొల్పర్తి గ్రామాన్ని బీసీలకు కేటాయించాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలో నేడు గొలిపర్తి గ్రామస్తులు మున్సిపల్ అధికారులకు వినతి పత్రం సమర్పించారు. గ్రామంలో సుమారు 1000 ఓట్లు ఉన్నాయని, గ్రామాన్ని 7వ వార్డుగా కేటాయించి బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని వారు డిమాండ్ చేస్తున్నారు. గత 20 సంవత్సరాలుగా గొలిపర్తి గ్రామానికి ఎస్సీ రిజర్వేషన్ కావడం వల్ల బీసీలకు తీవ్ర అన్యాయం జరుగుతుందని వారు ఆరోపించారు. ఇతర ప్రాంతాల నుంచి తీసుకువచ్చి గొలిపర్తి గ్రామంలో కలపడం వల్ల ఓటర్లు ఎస్సీలుగా చూపిస్తున్నారని, అలా కాకుండా 80% పైగా ఉన్న బీసీలకు అన్యాయం జరుగుతున్నందున ఈసారి అత్యధిక మెజార్టీ ఉన్న బీసీలకు కౌన్సిలర్ రిజర్వ్ చేసే విధంగా అధికారులు చర్యలు చేపట్టాలని వారు డిమాండ్ చేశారు. నేడు మున్సిపల్ అధికారులకు వినతి పత్రం సమర్పించారు. గ్రామంలో ఉన్న కొన్ని ఓట్లను కోమట్పల్లి 2వ వార్డుకు కేటాయించడం వల్ల అన్యాయం జరుగుతుందని, రామాయంపేటలోని ఎస్సీ కాలనీకి చెందిన కొన్ని ఓట్లు గొలిపర్తి 7వ వార్డులో కలపడం వల్ల మరో అన్యాయం జరుగుతున్నందున కేవలం గొలిపర్తి గ్రామానికి సంబంధించిన ఓట్లను మాత్రమే 7వ వార్డులో ఉంచి అందులో బీసీలు అత్యధికంగా ఉన్న నేపథ్యంలో బీసీ రిజర్వేషన్ ప్రకటించాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. గత 20 సంవత్సరాలుగా ఎస్సీ రిజర్వ్ కావడం వల్ల తాము ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, ఈసారి బీసీలకు అవకాశం కల్పించాలని వారు విజ్ఞప్తి చేశారు.
రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలోని 7వ వార్డు గొల్పర్తి గ్రామానికి సంబంధించినటువంటి విషయాన్ని ఈరోజు రామాయంపేట మున్సిపల్ కమిషనర్ గారికి తెలియజేయడం జరిగింది. ఇంతకుముందు కొత్తగా మున్సిపాలిటీ ఏర్పాటు చేసినప్పుడు రామాయంపేటలోని కొన్ని ఓట్లు మరి గొల్పర్తిలో కలపడం జరిగింది. అదేవిధంగా గొల్పర్తిలో ఉన్నటువంటి కొన్ని ఓట్లు కోమటిపల్లికి అంటే సెకండ్ వార్డుకు విభజించడం జరిగింది. ఈ యొక్క విభజన వలన గ్రామానికి సంబంధించినటువంటి పరిపాలన కరెక్ట్గా లేకపోవడం వల్ల ఇక్కడ ప్రాంతం వరకు అక్కడ, అక్కడి ప్రాంతం ఇక్కడ కొద్దిగా పట్టించుకోవడం లేకుండా ఇబ్బంది ఉంది. కాబట్టి మా గొల్పర్తి గ్రామానికి 7వ వార్డుకు సంబంధించినటువంటి 1000 ఓట్లున్నాయి కాబట్టి ఆ యొక్క గ్రామానికి ఓట్లు సరిపోతాయి. కాబట్టి ఆ యొక్క గొల్పర్తి గ్రామాన్ని సపరేట్గా ఒక 7వ వార్డుగానే ప్రకటించాలి. అదేవిధంగా గత 20 సంవత్సరాల నుంచి అక్కడ ఉన్నటువంటి ప్రాంతానికి అంతా ఎస్సీ రిజర్వేషన్ రావడం జరిగింది. 95% బీసీలు ఉన్నారు కాబట్టి ప్రజల ఊరు అందరి యొక్క కోరిక మేరకు బీసీకి రావాలని కోరుకుంటున్నాం. కాబట్టి ఈసారి తప్పకుండా గ్రామానికి న్యాయం చేసి ప్రత్యేక వార్డుగా ఒకటి చేయాలి, రిజర్వేషన్ కూడా బీసీగా ప్రకటించాలని మేము గ్రామ తరపున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. జై తెలంగాణ.
మరి ఇంతకుముందు చూసినట్టయితే ఏ ఎలక్షన్లో అయినా కానీ గొల్పర్తి గ్రామానికి అన్యాయం జరగడం జరుగుతుంది. కాబట్టి గొల్పర్తి గ్రామం ఏడో వార్డు, ఆ ఏడో వార్డులో కూడా కొంత రెండో వార్డుకు కలపడం జరిగింది. అదే మాదిరిగా రామాయంపేట కూడా కొంత వార్డు కలపడం జరిగింది. కానీ అక్కడ బీసీలు మాత్రము 100 ఓట్లు ఉంటే, 1000 ఓట్లు ఉంటే దానికి 90%, 95% బీసీలే. కానీ ఎప్పుడు చూసినా గత 20 సంవత్సరాల నుండి కూడా ఎస్సీ రిజర్వేషన్ రావడం జరుగుతుంది. అంతేకాకుండా మాకు చాలా అన్యాయంగా జరుగుతుంది. గొల్పర్తి గ్రామానికి ఏ నిధులు కూడా సరిగా రావడం లేదు. కాబట్టి దయతలిచి మా మీద అందరికీ గొల్పర్తి గ్రామ ప్రజల మీద ఒకటే ఏడో వార్డు చేయాలని, మాకు వేరే దాంట్లో కలపకుండా న్యాయం జరగాలని కోరుతున్నాం.
ఈరోజు మా గొల్పర్తి గ్రామస్తులు అందరూ కలిసి మున్సిపల్ కమిషనర్ గారికి ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. దీని ఏం విషయం అంటే, గత 20 సంవత్సరాల నుంచి మాది రిజర్వేషన్ ఎస్సీకి వస్తుంది. మా జనాభా ఎక్కువ మటుకు బీసీ ఉంది, బీసీకి రావడం లేదు. అయితే పోయినసారి మున్సిపల్ అయిన కొత్తలో 7th వార్డుగా చేసి మళ్ళీ కొంత కింది బస్తీ రామాయంపేట ఎస్సీ కాలనీ అందులో యాడ్ చేసి ఎస్సీ రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. ఇట్లా గత 20 సంవత్సరాల నుంచి బీసీకి రావడం లేదు. కాబట్టి మా గ్రామస్తులు అందరూ ఈరోజు బీసీకి రావాలి రిజర్వేషన్ ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్లో అని మెమోరాండం ఇవ్వడం జరిగింది.